Praise the Lord everyone. మనము జీవిస్తున్న లోకం అస్థిరమైనది. ఒకరోజు సుఖం వస్తుంది, మరుసటి రోజు సమస్యలు వస్తాయి. దేశంలో సమస్యలు, మన వ్యక్తిగత జీవితంలో కష్టాలు, అనుకోని సంఘటనలు, ఇవన్నీ మనలో ఆందోళన పెంచుతాయి. అలాంటప్పుడు మనసుకు నిజమైన శాంతి దొరికే స్థానం ఎక్కడ ఉంది? ప్రపంచం ఎప్పటికీ మారిపోతూనే ఉంటుంది, కానీ దేవుడు మాత్రం ఎప్పటికీ మారడు. ఆయన శాశ్వతుడు, స్థిరుడు, నమ్మదగినవాడు. బైబిల్లో దేవుడు చెబుతున్నాడు, నేనే యెహోవాను, నేను మార్పులేనివాడను. యేసుక్రీస్తు నిన్న నేడు ఎప్పటికీ ఒకేలా ఉన్నాడు. అంటే ప్రపంచం కూలిపోతున్నా కూడా మనం దేవునిపై ఆధారపడగలము. స్టాన్ఫోర్డ్లో చదివే హీదర్ ఇలా చెబుతుంది, దేవునితో నా అనుబంధం అన్నిటికన్నా గొప్పది. ప్రతిరోజు ఆయనతో ఉండటం నాకు నా అంతరంగంలో శాంతిని ఇస్తుంది. నేను నిజంగా లోతుగా ప్రేమించబడుతున్నాను. దేవుడు నన్ను పూర్తిగా అర్థం చేసుకుంటున్నాడు అని తెలుసుకున్నాను. స్టీవ్ అనే యువకుడు రక్తహీనతతో బాధపడుతూ ఉండేవాడు. తప్పుగా రక్తం ఇచ్చిన కారణంగా అతనికి HIV వ్యాధి సోకింది. మొదట్లో దేవుడిని నిందించాడు, కానీ తరువాత ఆయన దగ్గరకు వచ్చాడు. ఫలితంగా తన చివరి సంవత్సరాల్లో అనేక కాలేజీల్లో విద్యార్థులతో మాట్లాడి దేవుడు మనకెలా శాంతి ఇస్తాడో బోధించేవాడు. యేసు అన్న మాటలను గుర్తు చేసేవాడు. లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, కానీ భయపడకండి, నేను లోకమును జయించాను అనే మాటలు. స్టీవ్ అనుభవం మనకేంటంటే, ఈ లోకమే అంతం కాదు, భవిష్యత్తులో దేవునితో ఉండే నిరీక్షణ మనకు ఉంది. రెండో ప్రపంచ యుద్ధంలో ఒక ఆర్మీ చాప్లిన్ అన్నాడు కదా, యుద్ధ గోతుల్లో నాస్తికులు లేరు. జీవితం సుఖంగా ఉన్నప్పుడు ఎవరూ దేవుణ్ణి గుర్తించరు, కానీ ప్రమాదంలో ఉన్నప్పుడు మాత్రం అందరూ ఆయన వైపే తిరుగుతారు. క్సేరిన్ అనే యువతి చెబుతుంది, బయటకు బాగానే ఉన్నా లోపల బాధతో ఉండేదాన్ని. ఎక్కువగా త్రాగడం, ఇతరుల ప్రేమ కోసం వెతుకుతూనే ఉండేదాన్ని. ఒక దశలో నా జీవితాన్ని ముగించాలని అనుకున్నాను. అదే సమయంలో దేవుణ్ణి పిలిచాను. ఆయన నాకు ప్రేమను, క్షమను, నా జీవితానికి అర్థమును, ఉద్దేశాన్ని ఇచ్చాడు అని ఆమె చెబుతుంది. ఇంకా ఆమె ఏమంటుందంటే, నేడు నేను ఇక్కడ ఉండడానికి కారణం దేవుడు మాత్రమే, ఆయనే నా బలం. మరికొన్నిసార్లు మనకి బాహ్యంగా సమస్యలేమీ ఉండవు, కానీ లోపల ఒక శూన్యం ఉంటుంది. యోహాన్ అనే విద్యార్థి చెబుతున్నాడు, నాకు కావలసినవి అన్నీ దొరికాయి. క్యాంపస్లో నేను ఒక నాయకునిగా ఒక స్థానం సంపాదించుకున్నాను, అదేవిధంగా విజయాలు సంపాదించుకున్నాను, గుర్తింపు సంపాదించుకున్నాను, కానీ లోపల ఖాళీ, అసంతృప్తి నా హృదయం.
ఇతరులకు ఇది కనిపించేది కాదు, కానీ నాకు మాత్రం గాఢంగా అనిపించేది. బెక్కీ అనే యువతి చెబుతుంది, కొన్నిసార్లు నువ్వు ఆ వస్తువులు కొంటే, ఆ ప్రదేశం వెళ్తే, ఆ సంబంధం వస్తే సంతోషంగా ఉంటుందని అనుకుంటావు. కానీ చివరికి అది కూడా నీ హృదయాన్ని ఖాళీయే చేస్తుంది, నీకు మనశ్శాంతిని ఇవ్వదు. ఈ అనుభవం అందరికీ ఉంటుంది. నిజానికి శాంతి లేకపోవడానికి కారణం దేవుడు మనలో లేకపోవడమే. బెక్కి చెబుతుంది, నిజమైన శాంతి నాకు దేవునిలో దొరికింది. ఆయనతో ఉంటే ఏ సమస్యలనైనా ఎదుర్కోగలను. ఇప్పుడు నా జీవితానికి ఒక క్రొత్త ఉద్దేశం ఉంది. మనమందరం ఏదో ఒక పునాదిపై జీవితం కడతాం. కొందరు తమ కష్టంపై, ఇంకొందరు డబ్బు మరియు గుర్తింపు లేదా భవిష్యత్తుపై ఆధారపడతారు. కానీ అవన్నీ ఇసుక లాంటివి, ఏదో ఒకరోజు కూలిపోతాయి. యేసయ్య చెప్పినట్లు ఆయన మాటలు విని చేసేవారు బండ మీద ఇంటిని కట్టే జ్ఞానవంతులు. ఆయన మాటలు విని పట్టించుకోని వారు ఇసుక మీద కట్టినవారు. చివరికి అది కూలిపోతుంది. దేవుని మీద జీవితం కడితేనే అది నిలుస్తుంది. దేవుడు మన సమస్యలకు దూరంగా లేడు. ఆయన మన అన్ని చింతలను తన మీద వేయమని చెబుతున్నాడు. ఎందుకంటే ఆయన మనపై శ్రద్ధ వహిస్తున్నాడు. ఆయన మన వెంట్రుకల సంఖ్య కూడా తెలుసుకున్నంత శ్రద్ధ చూపుతాడు. మనం ఎవరూ పట్టించుకోవట్లేదని అనిపించినా దేవుడు మాత్రం ఎంతో శ్రద్ధ వహిస్తున్నాడు. మనిషి యొక్క పెద్ద సమస్య ఏంటంటే మనమే మన జీవితాలను దేవుడు లేకుండా నడిపించాలని ప్రయత్నించడం. అదే బైబిల్లో పాపం అని అంటారు. దానికి దేవుడు పరిష్కారం కూడా ఇచ్చాడు, యేసుక్రీస్తు. యేసు శిలువపై మన స్థానంలో చనిపోయాడు. మూడవ రోజున తిరిగి లేచాడు. ఆయనను నమ్మిన వారందరికీ దేవుని పిల్లలుగా అయ్యే హక్కు ఇచ్చాడు. అంటే దేవుడితో మనకున్న గోడ కూలిపోయింది, పాపం అనే గోడ. ఆయనను మన జీవితంలో ఆహ్వానిస్తే మనకు క్షమ, శాంతి, భరోసా, నిత్య జీవం లభిస్తాయి. మనశ్శాంతి అంటే కష్టాలు లేకపోవడం కాదు. అసలు మనశ్శాంతి కష్టాల్లో కూడా దేవుడు నాతో ఉన్నాడు అనే ధైర్యం. ప్రపంచం ఎలా ఉన్నా, భవిష్యత్తు ఎలా ఉన్నా దేవుడు ఎప్పుడూ నాతో ఉన్నాడనే నమ్మకమే మనకు శాంతినిస్తుంది. దేవుణ్ణి తప్పించి జీవితం వెతికితే ఆ జీవితం శూన్యం, నిరాశ మాత్రమే దొరుకుతుంది. దేవుని వైపు తిరిగితే మాత్రమే ప్రేమ, మన జీవితానికి ఉద్దేశం, నిజమైన మనశ్శాంతి మనకు దొరుకుతుంది. అందుకే నేడు ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి.
నాకు శాశ్వతమైన శాంతి కావాలి, అందుకే దేవా నా జీవితంలోకి రా అని ప్రార్థించాలి. అప్పుడు లోకం ఎంత అస్థిరంగా ఉన్నా నీ మనసు మాత్రం స్థిరంగా, శాంతిగా ఉంటుంది. ప్రపంచం మారుతుంది, కష్టాలు వస్తాయి, మనుషులు వదిలిపెడతారు, కానీ దేవుడు ఎప్పటికీ మారడు. ఆయన నిన్ను వదలడు. ఆయనతో జీవితం ఉంటేనే అసలైన మనశ్శాంతి దొరుకుతుంది. ఆమేన్.